కేటాయించలేరా? కనీసం సత్సంగం పక్కన పెట్టారు, కనీసం గుడికి వెళ్ళి దండం పెట్టుకునే సంస్కారమైన ఎన్ని కుటుంబాల్లో ఎంతమంది పిల్లలకు ఉంది నాకు చెప్పండి. ఒకప్పుడు వాడు సత్సంగం పోయినా పోకున్నా స్కూల్కి వెళితే తోవలో హనుమంతుడు కూడా రాముడు కూడా ఉంటే దండం పెట్టుకుని వెళ్ళేవాడు. ఇప్పుడు ఆ సంస్కారం కూడా లేదు. ఈ రకంగా కుటుంబాలన్నీ కూడా భ్రష్టు పట్టి అధార్మికమై ఏం చేద్దామని, ఏం సాధిద్దామని కేవలం డబ్బులతోటి అన్ని పనులు అయిపోతాయా? ఆ భ్రమలో ఉన్నారు చాలా మంది ఉన్నారు, 99% ఉన్నారు. మా అబ్బాయి చదువుకొని ఇంగ్లీష్ చదువులు చదివి అమెరికాకి వెళ్ళిపోతే ఇంకా హాయిగా ఉండొచ్చు, అవే ఉద్ధరిస్తాయనుకుంటున్నారు. ఇవన్నీ టైం పాస్, పని పాట లేని వాళ్ళు, ముసలి వాళ్ళు, చేతగాని వాళ్ళు, ఎక్కడ గతి లేని వాళ్ళు వచ్చి కూర్చునేవి అనే అభిప్రాయము గూడు కట్టుకుంది. దాని పరిణామమే ఎవరు తీసుకురా. ఈరోజు సెలవు పెట్టి ఎందుకు తీసుకురాలేకపోతున్నారు మీ పిల్లల్ని? అంత గొప్ప చదువులు అవి. ఒకరోజు సెలవు పెట్టండి, 2 రోజులు సెలవులు పెట్టండి, పెట్టి తీసుకురండి సత్సంగాల్లో. వాళ్ళు ఎలా బుద్ధిశుద్ధి అవుతుంది? వాళ్ళే మీకు మరణ శాసనం రాస్తారు, గుర్తుపెట్టుకోండి. ఏ తల్లిదండ్రి పిల్లలకు ధర్మము గాని, నీతి గాని, న్యాయము గాని, గురుభక్తి గాని, దేశభక్తి గాని, ధర్మభక్తి ఏది నేర్పించరు, ఆ పిల్లలే ఆ తల్లిదండ్రులను హింసిస్తారు. వాళ్ళే యమకింకరులు. ఎన్నో కుటుంబాల్లో నేను చూసి చెప్తున్నామ్మా, ఇదేదో గాలి మాటలు కాదు. కేవలం డబ్బు ఉన్నంత మాత్రాన సంస్కారం రాదు. సంస్కారం ఎప్పుడు చిన్నప్పటి నుంచే వేయాలి. మొక్కై వంగనిది మానై వంగునా అని. అది తల్లిదండ్రుల్లో తల్లికి ఇంకా ప్రాధాన్యం. ఏం చేస్తుంది తల్లి? భారత మాతాకి జై అంటాం మనం, భారత పితాకి జై అనరు, భారత గురువులకు జై అనరు ఎవరు. గురువు ఏం చేస్తాడు, తండ్రి ఏం చేస్తాడు? తల్లి సరిగ్గా పునాది వేస్తే మేమేమైనా చక్కదిద్దుతాం. తల్లే పునాది వేయలేదు, పునాదే లేదు, ఇంకా ఏం గోడలు కడతాము, ఏమి డాబా కడతాము? ఆలోచించండి మీరందరూ కూడా. తీవ్రంగా ఆలోచించవలసిన విషయం ఇది. ఏదో విన్నాం, తిన్నాం, విన్నాం, పోయాం, అయిపోయింది. ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ కాదు. ఆలోచించాలి, దీన్ని మార్చుకోవాలి. ఎవరికి వాళ్ళు కుటుంబంలో మార్పు తెచ్చుకోవాలి. సెలవైనా పర్వాలేదు, 2 రోజులు సెలవులు పెట్టాలి. ఇలాంటి కార్యక్రమం ప్రతిరోజు జరుగుతాయా? సంవత్సరానికి ఒకసారి కదా సప్తాహం. శ్రద్ధ అన్నమాట. శ్రద్ధను బట్టి ఆలోచన వస్తుంది.
మేము 3 గంటలు 3.5 గంటలు ప్రయాణం చేసి వచ్చాం. అయినా తోవలో చెప్పేసరికి ఇంటికి వచ్చేసి ఆశ్రమానికి వచ్చి కొన్ని పనులు చేసుకొని మళ్ళీ ఇంకా వండుకొని తినేసి వచ్చాం. అంటే ఇక్కడే ఉంటుంది కదా అంటే మేము కొంచెం తినాం, కొన్ని నియమాలు ఉంటాయి. కాబట్టి శ్రద్ధ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ. గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయో శ్రద్ధ గురించి. శ్రద్ధావంతుడికి జ్ఞానం వస్తుంది. శ్రద్ధ లేని వాళ్ళు అలా వస్తుంటారు పోతుంటారు అంతే. ఇంకా మరి శ్రద్ధ అనేది చాలా సూక్ష్మమైనటువంటిది. అది ఈనాడు హిందూ సమాజంలో లేదు. శోచనీయమైన విషయం. మనము ఒకప్పుడు ఎంతో శ్రద్ధాసక్తులు మేము చూసాం. రాను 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 అసలుకే లేకుండా పోయింది. కనుక రాముడొకడు పుట్టి రవికులమీడేర్చే, కురుపతి ఒకడు పుట్టి కులము చేర్చే, పెద్ద చిన్న గుణము పేమి ఈలాగురా విశ్వదాభిరామ వినరవేమ. కాబట్టి రాముడొక్కడు పుట్టడం వల్ల రఘువంశం ఎంతో కీర్తి పొందింది. దుర్యోధనుడు ఒక్కడు పుట్టడం వల్ల కురువంశమే నాశనమైంది. అలాగా రోజంతా భజన చేయండి, రోజంతా భగవద్గీత చదువుకోండి అని చెప్పలేం మనం పిల్లలకు. వాళ్ళు చదువులు చదవద్దని ఎవరు అనట్లేదు. కొంత సమయం పిండి వంటలు వండితే ఆ పిండి వంటల్లో ఎంత ఉప్పు ఎంత వేసుకుంటాం, చిటికెడు ఉప్పు వేసుకుంటాం కొద్దిగా. అలాగా ధర్మం అనే ఉప్పు లేకపోతే మీ వంటలు పనికిరావు, ఎవరు తినరు. మన జీవితాల్లో కూడా ఎవరు తొంగి చూడరు. ఉప్పు విలువ ఎంత? 1 కేజీ ఉప్పు అంటే 5 రూపాయలు ఉందో ఏమో మామూలు ఉప్పు, 5 10 మరి. మరి ఆ ఉప్పు లేకపోతే ధర్మము కూడా అంతే. ధర్మము చాలా కఠినమైంది కాదు, జుట్టు పీక్కునేది కాదు. ఎవరో పండితులు, ఎవరో ధనవంతులు వాళ్ళే ఆచరిస్తారు, మాకెక్కడ వీలవుతుందండి, మా పనులు మాకే ఉంటాయని ఇలా సోది కబుర్లు చెప్తారు చాలా మంది. అందులోనే రోజు పనులు చేసుకుంటూనే కొంత సమయాన్ని మనం కేటాయించాలి. ప్రతిదినము నిత్య సత్సంగం ఉండాలి ఇంట్లో. ఈ కోపాలు, తాపాలు, గొడవలు, పోలీస్ స్టేషన్లు, తిట్లు ఇవన్నీ ఆగిపోతాయి, సహజంగా ఆగిపోతాయి అన్నమాట. కనుక పొద్దున పిల్లవాడు లేచి స్నానం చేసుకున్నాక శ్లోకం చదువుకో, మంత్రం చదువుకో అని మనం ఎంతమందిని చెప్తున్నాం. మనం చేస్తే వాడు చేస్తాడు. మనం పొద్దున లేవగానే వండుకోవడం, ఊడ్చుకోవడం, తుడుచుకోవడం ఇవే పనులు. అవి ఎవరు ఆపలేరు. మేము కూడా వండుకొని తింటాం, తప్పదు. కానీ దానితో పాటుగా సంస్కారం అనేది ఇవ్వాలి. ఆ పాపనో బాబో ఇదో పొద్దున్న లేచి శ్లోకాలు చదువుకో, 10 నిమిషాలు కూర్చో, ధ్యానం చెయ్యి, లేకపోతే ఈ పాట పాడు, ఈ భజన పాడు, ఈ పద్యం పాడు. ఒక 5 నిమిషాలు ఇవ్వలేరా? వినరా పిల్లలు? వినరా? మనం చేసి చూపిస్తే వెంబడి 4 రోజులు వెంట ఉంటే వాడే చేస్తాడు.
ఎంతైనా
చేయకుంటే అన్నం పెట్టకండి.
అవునా?
ఎంతో ముద్దుగా 20 ఏళ్ల పిల్లవాడికి కూడా గోరు ముద్దలు తినిపించే తల్లులు ఉన్నారు, మహాతల్లులు ఈ దేశంలో. మేము చూసాం. మరి పిల్లలకు సంస్కారం మాత్రం నేర్పుదామనే ఆలోచన రావట్లేదు. ఇది హిందూ సమాజం యొక్క పతనానికి నిదర్శనం. ఇప్పటికే చాలా పతనమైపోయింది. కాబట్టి దీన్ని గంభీరంగా తీసుకొని మార్పు కోసం ఎవరికి వాళ్ళు పని చేయాలి. ఎందుకంటే సుఖ దుఃఖాలు ఏ కుటుంబానికి ఆ కుటుంబం ఉంటాయి. పక్కవాడి కుటుంబంలో దుఃఖం ఉంటే మనమే ఏడం కదా, మన ఇంట్లో ఉంటే మనమే ఏడుస్తాం. ఎవరికి వారు బాగు చేసుకోవాలి. ఇది ఎవరో వచ్చి బాగు చేయరు, మేమంతా చెప్పేవాళ్ళమే. వండేవాళ్ళు తెచ్చి తినిపించరు కదా, వండేవాళ్ళు వేరు, తినేవాళ్ళు వేరు. కాబట్టి గురువులు ఏం చేస్తారు? మార్గదర్శనం చేస్తారు. ఇది తప్పు, ఇది ఒప్పు, ఇలా ఉండండి. అంతేగాని ఇంటికొచ్చి ఇంటిని చక్కదిద్దరు. కోర్టుకు వెళ్ళినా అంతే, తీర్పు చెప్తాడు. పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తున్నారు. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూడండి, ఏ పోలీస్ స్టేషన్ అంతా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఉంటారు, చక్కదిళ్ళంతా అక్కడ కూర్చొని. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది అంటే మనము గురువులకు విలువ ఇవ్వట్లేదు, సత్సంగాలకు లేదు, భజనలకు లేదు, ధ్యానము లేదు, పద్యము లేదు, శ్లోకము లేదు, తత్వము లేదు, ఏమీ లేవు. వండుకోవడం తినడం, వండుకోవడం తినడం. పాశవిక ప్రవృత్తి అంటారు. అంటే పశువులు ఏం చేస్తాయంటే వండుకోకుండా తింటాయి, మనమేం వండుకొని తింటున్నాం అంతే, మనకు వాటికి తేడా. కాబట్టి తల్లి తలుచుకుంటే ఎంతో గొప్ప సంస్కరణ జరుగుతుంది. మేము తలుచుకుంటే జరగదు. మేము చెప్పిన మాటలు ఒక తల్లి మనసులోకి వస్తే, ఆమె తలకి ఎక్కించుకుంటే కుటుంబంలో మార్పు వస్తుంది. కాబట్టి శనివారమో శుక్రవారమో ఎప్పుడో ఒకరోజు గుడికి వెళ్ళు, వెళ్ళి చుట్టూ తిరిగిరా, కాస్త మొక్కిరా, లేదా అక్కడ పోయి హనుమాన్ చాలీసా చదువుకో, నాకు రాదు నేర్చుకో. నేర్చుకోవాలంటే ఎంతసేపు? ఆ ఫోన్లోనే బోలెడు ఉన్నాయి, నేర్పించేవి ఉన్నాయి. ఫోన్ ఇస్తున్నారు తల్లిదండ్రులకు, అసలు అదుపు లేకుండా పోయింది. తల్లిదండ్రి బాగా గుర్తుపెట్టుకోండి, సర్కస్ లోపల పులులు, సింహాలు, ఎలుగుబంట్లు ఏమేమో ఉంటాయి జంతువులు. వాటన్నిటినీ ఆడించేది ఎవరు? మనిషి. రింగ్ మాస్టర్ అంటారు. ఆ రింగ్ మాస్టర్ కంట్రోల్లో అన్నీ ఉంటాయి.
ఎందుకంటే రింగ్ మాస్టర్ కంట్రోల్లో ఉంటాడు కాబట్టి, ఆయన కంట్రోల్లో ఉంటున్నాడు కాబట్టి అన్ని జంతువులు అతని కంట్రోల్లోకి వస్తున్నాయి.
స్టేజ్ మీద తీయదు, కింద కింద
తల్లిదండ్రి సరిగ్గా ఉంటే కనీసం ఇద్దరిలో ఒక్కరున్నా కూడా పిల్లలు కొంత దారికి వస్తారు. కనుక తల్లిదండ్రులే ఈనాడు దారి తప్పిపోయారు. అందుకే నేను చెప్తూ ఉంటాను, మేము ఎండాకాలంలో పిల్లలకు క్యాంపులు పెడుతూ ఉంటాం. పిల్లలంతా వస్తారు, 50 మంది, 60 మంది, 100 మంది. వాళ్ళు మా దగ్గరికి వచ్చాక మొదలు 2-3 రోజులు కొంచెం అల్లరి చేస్తారు, తర్వాత బాగైపోతారు వాళ్ళు. మళ్ళీ ఇంటికి పోయాక 4 రోజులు అయ్యాక అదే లక్షణాలు చూపిస్తారు. ఎందుకు అలా జరుగుతుందంటే మమ్మల్ని బట్టి ఇక్కడ మారుతున్నారు కొంతకాలం, 10 రోజులు, 15 రోజులు. ఇంటికి వెళ్ళాక మళ్ళీ తల్లిదండ్రులను బట్టి మొదటి పరిస్థితికే వస్తున్నారు. తప్పు ఎక్కడుంది చెప్పండి? అది ఒప్పుకుంటారా? ఎంతమంది తల్లిదండ్రులు ఒప్పుకుంటారు? తమ తప్పులు తెలుసుకునే స్థితిలో ఎంతమంది ఉన్నారు? అది లేకపోవడమే పెద్ద భయంకరమైన శాపం. కాబట్టి భారతదేశము ప్రపంచానికే జగద్గురువు ఉండింది. మరి మళ్ళీ జగద్గురువు కాగలుగుతుందా? కావాలంటే ప్రభుత్వం చేయాలా, పార్టీ చేయాలా? మనం ఏం, మన బాధ్యత ఏం లేదా? ప్రతిదీ పోలీస్ స్టేషన్లు, కోర్టులు, గురువులు వీళ్ళేనా పరిష్కరించేది? మన కర్తవ్యం ఏమిటి? వండుకోవడం తినడమేనా? కాబట్టి వండుకొని తినేటప్పుడు, పిల్లవాడికి తినిపించేటప్పుడు 4 మంచి మాటలు చెప్పండి. 4 సార్లు కాదు, 40 సార్లు చెప్పండి, ఒక్కసారి నెత్తికి ఎక్కుతుంది. చిన్నప్పుడే మార్పు వచ్చేది. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ వచ్చాక 5 ఏళ్ల పిల్లలు కూడా చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. 5 ఏళ్ళు. కాబట్టి చాలా భయంకర పరిస్థితుల్లో ఉన్నాం మనం. అది ఎక్కడికి తీసుకెళ్తుందో, ఏ బురద గుంటలో వాడిని పారేస్తుందో మనకు తెలియదు. ఆ సెల్ ఫోను అది చిన్న చిన్న పిల్లలు పట్టుకొని నొక్కుకుంటూ కూర్చుంటున్నారు. ఎందుకంటే తల్లిదండ్రికి వాళ్ళను లాలించే ఓపిక లేదు, సమయము లేదు. ఏదో వాడి మొహాన కొడితే దాన్ని నొక్కుకుంటూ కూర్చుంటాడు, మన పని మనం చేసుకోవచ్చు అని అనుకుంటున్నారు. కానీ భయంకర పరిణామాలు ఊహించడం లేదు. ఇతర దేశాల్లో, కొన్ని దేశాల్లో 15-16 ఏళ్ల వరకు సెల్ ఫోన్ వాడడానికి వీల్లేదు, పిల్లలకు ఇవ్వడానికి వీల్లేదని కొన్ని చట్టాలు చేశారు. కానీ మన దేశంలో ఏమీ లేదు, నేను ఏమైనా చేసుకోవచ్చు. పిల్లల్ని కొట్టడానికి వీల్లేదు విదేశాల్లో, తిట్టడానికి కూడా వీల్లేదు. చెప్పాలి, నువ్వు ఊరికే నువ్వు ఎంతవరకు చెప్తావో అంతవరకే చెప్పాలి. వాళ్ళ మనసు గాయపడేటట్లు తిట్టకూడదు. ఇది కాదు నాయన, ఇట్లా కాదు, ఇలా ఉంటే బాగుంటుందని కౌన్సిలింగ్ చేయాలి, సలహాలు ఇవ్వాలి, అంతవరకే.
ఎంతోమంది పిల్లల్ని కొట్టి చంపుతున్నారు. అసలు ఈ మధ్య అయితే మరీ ఫ్యామిలీ ఫ్యామిలీ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ప్యాకేజ్ లాగా, ఫ్యామిలీ ప్యాకేజ్. వాడు చచ్చేది చావకుండా భార్య పిల్లలకు విషం పెట్టడమో ఏదో చేస్తూ ఉన్నారు. ఇవన్నిటికీ కారణం ఒకటేనమ్మా, మందు. పైసా ఖర్చు లేని మందు ఏమిటంటే శ్రద్ధ, సత్సంగం. గురువుల పట్ల కానీ లేదా ధర్మకార్యాల పట్ల కానీ శ్రద్ధ అనేది అవసరం. ఆ శ్రద్ధ అనేది తల్లిదండ్రుల్లో ఎవరికి ఉన్నా కూడా పిల్లల్లో కూడా మార్పు వస్తుంది. స్కూలుకు పోయి పిల్లలు బాగుపడతారని మాత్రం కలగనకండి. ఆ కలలన్నీ కలలే, ఇంకా చెడిపోయి వస్తారు వాళ్ళు. నేను రాసిస్తా, బాండ్ పేపర్ మీద రాసిస్తా ఆ విషయం. ఎందుకంటే 50,000 70,000 జీతాలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో 20-30 ఉండొచ్చు. వాళ్ళ పని ఏమిటి? పాఠం చెప్పుకొని బయటికి పోవాలి. కూర్చోబెట్టి గుణపాఠాలు వాళ్ళు చెప్పరు. చెప్పితే కూడా చాలా తల్లిదండ్రులకు కోపం వస్తుంది, మా పిల్లవాడిని ఎందుకో తిట్టారట, కొట్టారట అని కూడా గొడవకు వస్తున్నారు. ఈ గొడవంతా మాకెందుకు, మా పాఠం మీద మేము చెప్పుకుని పోతే పీడబోతుందని వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు గురువులు అంటే టీచర్లు. మాలాంటి వాళ్ళం మాకు ఎప్పుడో అవకాశం, మేమేం చెప్తాం మీకు. కాబట్టి మన పిల్లలని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన కర్తవ్యాలు నెరవేర్చుకోవాలి. తల్లి కర్తవ్యం, తండ్రి కర్తవ్యం, గురువు కర్తవ్యం. తల్లి తండ్రి ఇద్దరు సరిగ్గా ఉంటే గురువు అవసరం పెద్దగా ఉండదు అసలు. ఈ ఇద్దరు సరిగ్గా లేకుంటేనే మూడో వ్యక్తి రావాలి. రాముడు, కృష్ణుడు, హనుమంతుడు దేవతలుగా పూజిస్తున్నాం. చూడండి వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి. రాముడి తల్లి ఎటువంటిది, తండ్రి ఎటువంటి వాడు. తండ్రి అని సరే ముగ్గురు భార్యలు రాముడి తండ్రికి. మరి రాముడు 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడా? చేసుకోలేదు. కృష్ణుడు తల్లి దేవకి, తర్వాత యశోద, ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డడు. ఎన్నో కష్టాలు పడ్డాడు. తల్లిదండ్రులు చెరసాలలో ఉంటే విడిపించాడు. ఈ శక్తి, ఈ స్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి అటువంటి దేశము, అటువంటి పరంపర మనది. తల్లిదండ్రి చెబితే గీసిన గీటు దాటేవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు గీస్తే మనం ఆ గీటు లోపల ఉండాలి, పిల్లలు గీస్తే మనం ఉండాలి. ఎందుకంటే మనం కంట్రోల్ లేం కాబట్టి. భర్త భార్య ఇద్దరు ఒకరి కంట్రోల్లో ఒకరు ఉంటే పిల్లలు కూడా అందరి దారికి వస్తారు. బట్ ఇది చాలా గొప్ప సైకలాజికల్ పాయింట్.
మనం ఎన్ని సత్సంగాలు చేసుకున్నా మనం బాగుపడతాం, కానీ మనం నేర్చుకున్నది, తెలుసుకున్నది, గురువులు చెప్పింది మన ఇంట్లో కూడా అప్లై చేయాలి, అమలు చేయాలి. చేసినప్పుడు ఇల్లే స్వర్గం, ఇల్లు నరకం అని ఎక్కడ ఏ శాస్త్రంలో రాయలేదు. గృహమే స్వర్గసీమ. ఎప్పుడు నరకం అవుతుందంటే పద్ధతి పాడు లేనప్పుడు. వంటలు అందరికి ఇష్టమే, భోజనం అందరికి ఇష్టమే. ఆ భోజనం కుదరనప్పుడు తినమంటే అది నరకం, తినలేం, ముద్ద కూడా లోపలికి పోదు. అదే రుచిగా ఉంటే గిన్నెలన్నీ ఖాళీ అయిపోతాయి. అలాగా జీవితంలో కూడా మనము తల్లిదండ్రి గురువులను ఆశ్రయించి వారి ద్వారా మార్గదర్శనం పొందాలి. వారు చెప్పిన సదుపదేశాలను గుర్తు పెట్టుకొని అమలు చేయాలి. అప్పుడు ఇల్లే శాంతి నివాసం. ఈనాడు గృహస్థులు ఏం చేస్తున్నారు? క్లబ్బులు, పబ్బులు, బార్లు. ఎవరున్నారు అక్కడంతా? మాంసం కొట్లు. ఎవరు పోతున్నారు? సన్యాసులు పోయి తాగుతున్నారా? సన్యాసులు తింటున్నారా? అవన్నీ ఎవరి కోసం? గ్యాంబ్లింగ్ సెంటర్స్, పేకాట, బోలెడు పేకాట కేంద్రాలు ఉన్నాయి నిజామాబాద్ జిల్లాలో. కేంద్రం అంటే అక్కడ ఏం బిల్డింగ్ ఉండదు, ఏ చెట్టు కిందనో ఎక్కడో జమ అవుతారు అంతా కూడా. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? బట్ ఇక్కడ చాలా మటుకు ఎక్కువ చదువుకొని వాళ్లే కనబడుతున్నారు, మహిళా మనులు. కాబట్టి మీకు ఇవన్నీ చెప్పవలసి వస్తుంది. చాలా మంది గురువులు వస్తూ ఉంటారు, మీకు ఎన్నో సదుపదేశాలు చెప్తూ ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నానంటే మహిళా మనులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళ మనసులో ఈ భావనలు, ఈ ఆలోచనలు కలిగితే కొంత అయినా ఇంట్లో మార్పు వస్తుంది అని ఆలోచనతోటి చెప్పాలంటే బోలెడుంది. భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు ఎన్నున్నాయి. కానీ మనము మౌలికమైనటువంటి పునాది అయిన విషయంలోనే తప్పటడుగులు వేస్తే ఇంకా అవన్నీ ఎక్కడ? ఎల్కేజీలోనే 10 సార్లు ఫెయిల్ అయిన వ్యక్తి ఎంఏ దాకా పోతాడా? కాబట్టి శంకరాచార్యుల వారు కూడా మనకు చాలా గొప్ప విషయాలు చెప్పారు, మహర్షులందరూ కూడా చెప్పారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. కాబట్టి సత్సంగం చేస్తే చిట్ట చివరికి ఏం జరుగుతుందంటే జీవన్ముక్తి అని చెప్పారు.
గౌరవము, ప్రేమ, ఆదరము ప్రతి ఒక్కరి పట్ల మనం చూపించాలి. భర్తను భార్య గౌరవించాలి, భార్యను కూడా భర్త గౌరవించాలి. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఏమే వసే అని భర్త అనొచ్చా? అలా అనమని ఎక్కడా శాస్త్రాలు చెప్పట్లేదమ్మా. సీతను రాముడు ఏమని పిలిచాడు? ఏమే సీత అన్నాడా? చూడండి రామాయణంలో, దేవి సీత లేదా దేవి అని పిలిచేవాడు. ఎంత గౌరవం! మరి భర్తను రాముడిని సీతమ్మ ఏమంది? ఓ రామ అని పిలిచిందా? ఆర్యపుత్ర అని పిలిచేది, పేరు పెట్టి పిలిచేది కాదు. ఆర్యపుత్ర అంటే ఒక శ్రేష్ఠుని యొక్క కుమారుడా. అది మన పరంపర. కాబట్టి మన పరంపరను తెలుసో తెలియకో మనమే వదిలించుకుంటున్నాం, ఏ నెత్తి నొప్పి ఇదని. ఇక్కడ చాలా మంది అమ్మగారులు ఇంకా కొన్ని కట్టుబాట్లు ఆచరిస్తున్నారు. ఇక్కడ చాలా మంది మహిళలు చీర కట్టుకొని అందరూ మహిళలు చీరలే కట్టుకొని కనిపిస్తున్నారు నాకు. హైదరాబాద్ పోండి మీరు, 100 మందిలో 10 మంది కూడా దొరకరు. ఏవో పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకొని తిరుగుతున్నారు. మేము కారులో వస్తుంటే ఇంకా వాళ్ళ డ్రెస్సులు వాళ్ళ అన్ని చెప్పలేం మేము. ఎందుకు ఇవన్నీ పరిణామాలంటే మన సంస్కృతికి, సభ్యతకు, ఆచారానికి, సత్సంగాలకు వేటికి విలువ ఇవ్వడం లేదు.
ఏమో తమ్ముడు తీయకు సార్, స్టేజ్ మీద తీయాలి, స్టేజ్ మీద ఎక్కద్దు అంత
ఏదో వచ్చాం, చెప్పారు, విన్నాం, దులిపేసుకోవడం, పోవడం. ఇంటి దాకా తీసుకెళ్తున్నామా? ఇంటిలో అమలు చేస్తున్నామా? చెయ్యండి. మీకేమైనా ఇబ్బందులు వస్తే అడగండి, మమ్మల్ని చెప్తాం దాన్ని ఎలా దాటుకోవాలి.
20 మినిట్స్
తినేటప్పుడు మంత్రము చదువుకొని లేదా భగవంతుని తలుచుకొని ఏదో శ్లోకమో ఏదో చదువుకొని మనం తింటాం కదా. అది ఇక్కడ జరుగుతుంది అనుకుంటాను ఇక్కడ కదా. ఏదో భజన ఏదో చేసి తింటారు. మన ఇంట్లో అలా జరుగుతుందా మరి?